విశాఖ వ్యాలీ సమీపంలో గల ప్రభుత్వ బాలికల జువైనల్ హోం వద్దకు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి చేరుకున్నారు. హోం ముందు ఆందోళన చేపడుతున్న బాలికలను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాలికలు రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేస్తుంటే రాష్ట్ర హోంమంత్రి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
జిల్లాకు చెందిన ఆవిడ విశాఖపట్నంలోనే ఉంటున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వచ్చి అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేయాలి కదా. ఏమంటే ఒక స్టేట్మెంట్ పిఆర్ఓతో ఒక స్టేట్మెంట్ పంపించేస్తారు ఆవిడ. వీళ్ళు ఎంత బాధ లేకపోతే ఇలా గోడ దూకి రావడం చేస్తారు. చేతులకు కూడా వాళ్ళు కోసుకున్నారు అంటే వాళ్ళు ఎంత ఆవేదన చెందుతూ అలాంటి పనులు చేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఇన్ని రోజులుగా వీళ్ళ ఆహారం బాగోలేదని, ఇక్కడ వాళ్ళకి నచ్చలేదు, డిఫరెంట్ రీజన్స్తో వాళ్ళ సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పినప్పుడు ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కదా. ప్రభుత్వం ఎందుకు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ఈ ఆడపిల్లల సమస్యల మీద? ఎంత దారుణంగా వాళ్ళు గోడెక్కి నిన్న దూకారంటే ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో అనేది మనం అర్థం చేసుకోవాలి. మానవతా దృష్టితో ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ప్రతి నెల జడ్జి గారు వస్తారు అని తెలిసింది. వచ్చినప్పుడు వీళ్ళకి చెప్పనివ్వకుండా వీళ్ళకి కంట్రోల్ చేసేసి ముందు రోజే గట్టిగా వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చి ఏ సమస్య వచ్చిన పెద్దలతో చెప్పొద్దు అని చెప్పి భయపెట్టే పరిస్థితులు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఆహారం చాలా దారుణంగా ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇలాంటప్పుడు ప్రభుత్వం తక్షణమే స్పందించాలి, వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించాలి. నెలల తరబడి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకి బలవంతంగా ఇక్కడ ఉంచేస్తే ఏంటి ఇదా సమస్యకు పరిష్కారం? ఎంత సంఘటన జరిగినప్పుడు అసలు నిజంగా సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాలి. ఇంతమంది ఆడపిల్లలు ఇలా బయటకు వచ్చి కొందరు చేతుల మీద కూడా కోసుకొని మేము వెళ్ళిపోతాము అని చెప్తున్నారంటే ఎంత కఠినమైన పరిస్థితులు లోపల ఉన్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ సంఘటన మీద హోమ్ మినిస్టర్ రావాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. హోమ్ మినిస్టర్ రావాలి ఇక్కడికి. ప్రతిసారి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు కదా, ఎందుకు ఆ స్టేట్మెంట్స్? ఏ సమస్య పరిష్కారం అవుతుంది? అలాగే ఒక మహిళా ఐపీఎస్ అధికారితో విచారణ చేయించాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక మహిళా ఐపీఎస్ అధికారితో విచారణ జరిపించాలి, వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించాలి. నెలల తరబడి వాటిని సాగదీస్తూ ఉంటే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? ఎంతసేపు నిర్లక్ష్యమేనా? ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఎంతమంది ఆడపిల్లలు, అరవై మందికి పైగా ఆడపిల్లలు ఈ హోంలో ఉన్నారు. ఎంతమంది ఉన్న ఇలాంటి హోంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు తక్షణమే స్పందించి ఒక మహిళా ఐపీఎస్ అధికారిని అపాయింట్ చేసి దాని మీద విచారణ జరిపించడం లాంటివి చెయ్యాలి కదా. ఇన్ని రోజులుగా జరుగుతున్నా ఎందుకు దీనికి పరిష్కారం వీళ్ళు చూపించట్లేదు? ఎంతసేపు నిర్లక్ష్యమేనా ప్రభుత్వానికి? మన రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లల మీద బాధ్యత లేదా?
ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగము ఎలా అమలు చేయాలి అనే దాని మీదే దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప పోలీసుల్ని సమస్యల పరిష్కారానికి, మహిళల సమస్యల పరిష్కారానికి, మహిళల రక్షణ ఇవ్వడానికి ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అందువల్లే ఇలాంటి సంఘటనలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తూ ఉన్నాం. బయట మహిళలకి రక్షణ లేని పరిస్థితి, ఇలాంటి హోముల్లో వీళ్ళకి ప్రశాంతత లేని పరిస్థితి, కనీసం సరైన ఆహారం కూడా ఇవ్వట్లేదు అంటే ఇవ్వట్లేదు అని వాళ్ళు బయటకు వచ్చి ఆందోళన చేసే పరిస్థితులు దాపురించాయంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా చాలా బాధగా ఉంది. ముందు ఈ జిల్లాకి చెందిన, ఉమ్మడి విశాఖపట్నంకి చెందిన హోమ్ మినిస్టర్ గారు తక్షణమే ఇక్కడికి రావాలి. ఎప్పుడో మా జగన్ గారు వస్తేనో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తేనే ఏ సమస్యకైనా ఆవిడ వస్తారు తప్ప, లేకపోతే ఆవిడికి స్వతహాగా ఏ సమస్య దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పాలి, భరోసా చెప్పాలి, అలాంటి ఉద్దేశాలు ఉండవు. ప్రతి సంఘటనలో కూడా అదే విషయం మేము గమనించడం జరుగుతూ ఉంది. ఎంతమంది ఈ రాష్ట్రంలో అమ్మాయిల మీద దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి, హత్యలు జరిగాయి. ప్రతి సంఘటనలో కూడా ఎక్కడా ఆవిడ స్పందించే దాఖలాలు ఎక్కడా కనిపించవు. మొన్ననే భీమిలీలో రెండు సంఘటనలు జరిగాయి. ఇద్దరు మైనర్ బాలికల మీద అత్యాచారం జరిగింది. ఇప్పుడు మూడు రోజులు అవుతూ ఉంది. హోమ్ మినిస్టర్ గారు ఇదే జిల్లా కదా, ఒకసారి వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి కదా అలాంటి దారుణమైన సంఘటన జరిగినప్పుడు. అలాగే రణస్థలంలో చూసాం, ఎనిమిది సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న దగ్గర కూడా ఆవిడ వెళ్ళకపోతే ఇంకెందుకు హోమ్ మినిస్టరు, ఎంత నిర్లక్ష్యమా? కాబట్టి ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి అందరికీ మేము విన్నవించుకుంటున్నాం, ఈ బాలికల సమస్యకి పరిష్కారం చూపించండి. ఒక మహిళా ఐపీఎస్ ఆఫీసర్ని అపాయింట్ చేసి వెంటనే దీని మీద విచారణ జరిపించి సమస్యకి పరిష్కారం చూపించండి. వాళ్ళు మూడు రోజులుగా భోజనం కూడా తినలేదంట. ఎంత దారుణం అసలు, వాళ్ళ జీవితాల మీద ఇంత నిర్లక్ష్యమా ఈ ప్రభుత్వానికి? ఇలా అయితే మాత్రం అసలు ప్రభుత్వం మీద ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేస్తున్నాను. తక్షణమే దీని మీద విచారణ చూపించి ఈ బాలికలకి సరైన పరిష్కారం చూపించాలి, వాళ్ళకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేడం, లోపలికి వెళ్ళి చూసి వచ్చారు కదా, లోపల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
పై వాళ్ళతో మాట్లాడుతున్నారండి. ఎన్ని రోజులు మాట్లాడతారండి? ఎన్ని నెలలుగా మాట్లాడతారు? ఇప్పుడు ఆహారం మంచిది పెట్టడానికి పై వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మా పెట్టాలి కదా. నెక్స్ట్ వీళ్ళ వీళ్ళకి వీళ్ళ సమస్యలు ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. ఆ సమస్యకి పరిష్కారం నెలల తరబడి సాగదీయడం ఎందుకు ప్రభుత్వం? తక్షణమే ఒక కమిషన్ వేయాలి, ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి.